మహేశ్వరి, నీకు ఫోన్ వచ్చింది.
ఎవరు చేశారు?
ఎవరో నీ అడగరా.
అన్నయ్య ఎక్కడున్నాడు?
లోపలున్నాళ్లే. రా రా.
హలో,
ఏమి మహేశ్వరి, నే విన్న మాట నిజమేనా? మీ ఆయన అరెస్ట్ చేశారటగా, అసలు ఏం జరిగింది?
హరి హరి, ఇలా రా.
ఏంటమ్మా?
అది ఎందుకు ఏడుస్తుందో కనుక్కో. మహేశ్వరి, ఏమిటమ్మా ఇది? ఇప్పుడేం కొంప మునిగిందని ఏడుస్తున్నావు? ఆ? నాన్నగారు ఉన్నారు, అన్నయ్య ఉన్నాడు. చూడమ్మా, నీకు కష్టం అంటూ వస్తే వాళ్ళిద్దరూ చూస్తూ ఊరుకుంటారా చెప్పు? ఏడవకమ్మా.
బావమరిది జైల్లో ఉంటే నేను ఊరుకుంటానా? ఏడవకమ్మా, రేపు ఉదయంలోగా తీసుకొస్తాను. ఓకే?
అన్నయ్య, నాకెందుకో భయంగా ఉంది.
మహేశ్వరి, నువ్వు అనవసరంగా ఏం భయపడకు. అతను నేరస్తుడని ఇంకా రుజువు కాలేదుగా, ధైర్యంగా ఉండవు. మహేశ్వరిని ఓదార్చడం కోసమే అలా చెప్పాను. శేఖర్ ఎలాంటి నేరం చేయకపోయి ఉండొచ్చు, కానీ దేవరాజే ఎంక్వైరీకి ఇన్ఛార్జ్. నాకు ఆయన మీదే కొంచెం డౌట్. పోనీ డైరెక్టర్తో ఈ విషయం గురించి ఒకసారి మాట్లాడినా?
వద్దు గాయత్రి, ఇప్పుడు ఆయనతో మాట్లాడి ఏం లాభం లేదు. సరైన ఎవిడెన్స్ లేకుండా వాళ్ళేం చేయలేరు. కొత్తగా వాళ్ళు ఎలాంటి ఎవిడెన్స్ సృష్టించలేరు. దేవుడి మీద భారం వేద్దాం. న్యాయం ధర్మం ఎప్పటికైనా జయిస్తాయి. నువ్వు ధైర్యంగా ఉంటావు. ఓకే, పద.
గీత, నీ లవ్ ఎంత వరకు వచ్చిందమ్మా?
అలాగే నడుస్తుంది మాస్టర్.
అలాగే నడుస్తుంది మాస్టారు అని అంత స్లోగా చెప్తావేంటమ్మా? శతాబ్ది ఎక్స్ప్రెస్ వెళ్తున్న ఈ రోజుల్లో నువ్వు ఇంకా సర్కార్ ఎక్స్ప్రెస్ లో ఉంటే ఎలాగా? ఏమైంది?
కట్ చేసి వదిలేశాను.
కట్ చేసి వదిలేసావా? ఎందుకని?
అతని స్కూటర్ డొక్కదైపోయింది మాస్టర్.
ఓహో, నువ్వు ఆ రూట్ లో వచ్చావా? నువ్వు ఇప్పుడు ఫ్రీ అయినా?
లేదు మాస్టరు, సురేష్ లేడు, కొత్తగా యమహా బైక్ కొన్నాడు.
<laughs> వెరీ గుడ్, నీ యాంగిల్ నాకు నచ్చిందమ్మా.
మాస్టర్ మాస్టర్ నన్ను కాపాడాలి మాస్టర్, నన్ను మీరే కాపాడాలి మాస్టర్, మీరే కాపాడాలి మాస్టర్, నన్ను మీరే కాపాడాలి మాస్టర్.
రే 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 దరిద్రుడా, నేను రా మాస్టర్ని. అరే అరే రే ఏంట్రా ఏమైందిరా?
నేను ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను మాస్టర్.
వెరీ గుడ్, కంగ్రాచులేషన్. చచ్చిపోవాలనుకుంటున్నావు అంతే కదా? రే కిరోసిన్ వేసుకును, పెట్రోల్ వేసుకును, టికెట్ వేసుకుని చచ్చిపోవడానికి ప్రయత్నం చేయకరా. గుంజుకుని గుంజుకుని చావాల్సి వస్తుంది. ఇంత సైనైడ్ వేసుకుని చచ్చిపో బెటర్.
మాస్టర్ నన్ను నా లవర్ని కలుపుతారనుకుంటే నాకు చావడానికి ఐడియా ఇస్తారేంటి మాస్టారు?
లేకపోతే ఏంట్రా, ప్రతివాడు నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను బెదిరిస్తారు. రే ప్రేమించిన ప్రతివాడు, ఫెయిల్యూర్ అయిన ప్రతివాడు చచ్చిపోవడం మొదలు పెడితే ఇండియాలో ఒక్కడు మిగలరా, ఒక్కడు బతికి పట్టకట్టరా. సరే, నేను లెటర్ డిక్టేట్ చేస్తాను, రాసుకో.
రాత బాగుండదు సార్.
నీ చేతి రాత బాగలేదు, తల రాత బాగలేదు, నీకు అడ్వైస్ చేస్తున్నందుకు నా రాత బాగలేదు. ఆ ప్రియ సఖి, నిన్ను కాదమ్మా, నువ్వు కాగితం తీసుకో, నేను చెప్పింది రాయ్.
మాస్టర్.
ప్రియ సఖి, నీ కళ్ళలో చంద్రుడి చల్లదనం, నీ మాటలో కోయిల కంఠస్వరం, నీ నడకలో రాజహంస వయ్యారాలు కనిపిస్తాయి. నువ్వంటే నాకెంతో ఇష్టం.
నీ ప్రేమికుడు. ఇలా ఇచ్చి, అరే దీని మీద సంతకం చేసి అమ్మాయికి ఇచ్చేయి.
మాస్టర్ నాకు భయంగా ఉంది మాస్టర్.
ఏంటి నన్నే లవ్ చేయమంటావా? నన్నే లవ్ చేయమంటావా? లైక్ చేయి, ఇది పట్టుకో. ఓ పని చేయి, ఈ ఉత్తరంతో మాస్టర్కి ఎటువంటి సంబంధం లేదు, కేవలం ఇది మీకు ఇవ్వటానికి మాత్రమే వచ్చాడు, ఈ దస్తూరి నా స్వదస్తూరి అని సంతకం చేసే చెయ్యి. ఇలా ఇచ్చే సంతకం పెట్టావుగా, నేను ఇస్తాలే.
ఎందుకు మాస్టర్?
<laughs> ఎందుకంటేనమ్మా, ఒకడు ఈయన రాశాడేమో అనుకుని ఆ అమ్మాయి ఈయన చెప్పుతో కొడుతుందని భయం.
అరే ఇస్తే ఇలారా, ఈ మ్యాటర్ ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఉందా?
అంటే ఒకసారి జరిగింది కదా అని చెప్తున్నానండి.
చల్లారా, ఈ ఉత్తరం నేనే పర్సనల్ గా తీసుకెళ్లి హ్యాండ్ ఓవర్ చేస్తాను. లేమ్మా.
మాస్టారు జాగ్రత్త, పోయినసారి జరిగినట్టు జరగకుండా చూసుకోండి.
ఓహో, ఎవరు లేరు. ఎక్కడి voice?
Hello hello Saddam, this is Shabana here. Can you hear me? నేను దిలావరు ముక్తార్ని చూడటానికి ట్రై చేస్తున్నాం. అతన్ని ఎలాగైనా ఎస్కేప్ చేయించాలి.
కమల, వద్దు వద్దు, నన్ను చంపొద్దు, వద్దు. అమ్మా, నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు.
అప్పుడే కూర్చున్నావా? అంటే నువ్వు ఓడిపోయావు.
నేను ఓడిపోలేదు, నువ్వే నువ్వే ఓడిపోయావు.
చాలు ఊరుకోవే.
నేను ఊరుకో, నువ్వే ఊరుకో.
అందుకే బజ్జంకాయలా ఉండకూడదు.
ఆహా, నీలా నేను పచ్చిమిరపకాయలు ఉంటే గాలికి ఎగిరిపోతాను. టిఫిన్ తిన్నావా?
టిఫిన్ రెడీగా ఉంది, రంగర్రా రా బాబు.
వెళ్ళరా, వెళ్ళి టిఫిన్ తిను. పో.
ఏమ్మా ఇంత ప్రాణ స్నేహితుల్లా ఉన్నారే, రేపు దానికి పెళ్ళి అత్తవారింటికి వెళితే నువ్వు వెళతావా?
రావే టిఫిన్ చేద్దాం. దాదిమా, ఎప్పుడో జరగబోయే పెళ్లి గురించి ఇప్పుడెందుకు మాట్లాడడం?
కూర్చున్నావేమిటి, తినవే.
నీకు తెలియదా కమలా, వచ్చే నెల ఇరవయో తేదీ మా అమ్మాయికి నిక్కా.
ఏయ్ దొంగ, మీ అత్తగారింటికి వెళ్లే ముందు నేను చిన్న ప్రెజెంటేషన్ ఇస్తాను.
సార్, హరికృష్ణ గారు ఉన్నప్పుడు ఆరుగురు డ్యూటీలో ఉన్నాం, ఇప్పుడు ఇద్దరమే ఉన్నాం సార్.
ఏయ్, నువ్వే మాట్లాడు. కందకు లేని చామకెందుకు? లోపల ఉన్న వాడే కామ్గా సైలెంట్ గా ఉన్నాడు, బయట ఉన్న నీకెందుకే ఆ టెన్షన్? ఇలా అనవసరమైన విషయాలకు ఆవేశపడితే హరికృష్ణ గాయత్రి కథ ఏమైందో తెలుసుగా. ఇప్పుడు సస్పెండ్ అయ్యి ఇంట్లో కూర్చున్నారు. నాకన్నీ తెలుసు, ఎందరు ఉండాలో ఎందరు ఉండకూడదో నాకు కరెక్ట్గా తెలుసు. పోయి పని చూసుకో.
శేఖర్ని ఇన్వెస్టిగేట్ చేసిన విధం చెప్పాడా?
ఏం చెప్పలేదు సార్.
నిజం చెప్పవేంట్రా?
నిజంగా నాకు తెలియదు సార్.
సార్కేం తెలియదంట. సరే ఇంటికి పో. పోరా. ఓయ్, ఆఖరిసారిగా మీ అమ్మ నాన్న అందరినీ చూసుకురా పో. Out and get lost.
Sir. అక్కయ్య, అత్తయ్య, అమ్మా, అక్కయ్య, నా వల్ల మన కుటుంబం అప్రతిష్ట పాలయ్యింది, నీ ఉద్యోగం పోయింది. అందుకే నేను బతకూడదు అనుకున్నాను. మరో జన్మంటూ ఉంటే ఇదే కుటుంబంలో నీకు మంచి తమ్ముడిగా పుట్టించమని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. అందరూ నన్ను క్షమించండి.
Take him to hospital. Yes sir.